siddipet జిల్లా నారాయణరావుపేట మండలం ప్రత్యేక అధికారిగా జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి గురువారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని, ఇతర మండలాలకు దీటుగా మండల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు మాజీ ప్రజాప్రతినిధుల సహకారం తీసుకుంటానన్నారు. అంతకుముందు ఎంపీడీఓ, ఎంఈఓ యాదవరెడ్డిలు ఆయనకు ఘనస్వాగతం పలికారు. అనంతరం నారాయణరావుపేట మండల కేంద్రంలోని జడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో హెచ్ఎం నాగరాజు ఆధ్వర్యంలో DEOను ఘనంగా సన్మానించారు.
ఈ ఎంపీపీల పదవీకాలం నిన్నటితో ముగియడం వల్ల నిన్న రాత్రి జిల్లా కలెక్టర్ గారు జిల్లా అధికారులందరినీ కూడా ఏదో ఒక మండలానికి స్పెషల్ ఆఫీసర్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసి ఈరోజు అందరినీ కూడా జాయిన్ అయ్యి కాంప్లైన్స్ రిపోర్టు సబ్మిట్ చేయమని చెప్పేసి ఆదేశించడం. అదేవిధంగా నేను ప్రస్తుతం పనిచేస్తున్న జిల్లా విద్యాశాఖ అధికారి siddipet జిల్లా, నాకు ఇక్కడ నారాయణరావుపేట మండలానికి స్పెషల్ ఆఫీసర్గా నియమించారు. అందువల్ల నేను ప్రభుత్వం కలెక్టర్ గారి ఆదేశం ప్రకారం ఈరోజు ఇక్కడ జాయిన్ అయ్యాను. అదేవిధంగా ఎంపీడీఓ గారితో కూడా కలవడం జరిగింది. అదేవిధంగా స్టాఫ్తో అందరూ కూడా వాళ్ళతో మీట్ అవ్వడం కూడా జరిగింది. ఇదివరకు అయితే ఎట్లా నడిచేదో అట్లే అదేవిధంగా ఎంపీడీఓ గారి సహకారంతో, స్టాఫ్ సహకారంతో, అందరి సహకారంతో మేము ఈ మండలాన్ని ముందుకు తీసుకువెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. Thank you.